ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార యంత్రాంగాన్ని మార్చాల్సిన అవసరం ఉందని, అధికార యంత్రాంగం పనితీరును సరిచేసుకోవాల్సిన అవసరం ఉందని కూటమి అధికారంలోనికి వచ్చినప్పటి నుండి అభిప్రాయపడుతున్న విషయమే. వైఎస్ఆర్సీపీ పాలనలో అధికార యంత్రాంగం గాడి తప్పిందన్న ఆరోపణలు, విమర్శలతో నాటి అధికార పక్షాన్ని ఓడించి ప్రస్తుత ఎన్డీఏ కూటమి అధికారంలోనికి వచ్చిందనేది వాస్తవం. అధికారుల వ్యవహార శైలి కారణంగా, దానికి తోడు తగిన రాజకీయ నిర్ణయాలు తీసుకోవడంలో వైఎస్ఆర్సీపీ విఫలం కావడం వల్ల ఈరోజు ఎన్డీఏ కూటమికి విజయం దక్కింది. వైఎస్ఆర్సీపీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకుని గల తీసుకొని వెళ్ళగలిగి వారి నమ్మకాన్ని చూరుకోవడం వల్లనే ఈరోజు ఈ ఘన విజయం ఎన్డీఏ కూటమి సొంతమైంది. అయితే ఎన్డీఏ కూటమి అధికారంలోనికి వచ్చిన తర్వాత గత ఆరు నెలల కాలంలో ఈ అధికార యంత్రాంగంలో మార్పులు, చేర్పులు, గణనీయమైన పనితీరు విశ్లేషణ, సమీక్షలు చేయడంలో ఎక్కడనో ఎన్డీఏ ప్రభుత్వం వెనకపడుతోందన్న అభిప్రాయం ప్రతిపక్షాలు, ప్రజలు, సొంత పార్టీల నాయకుల్లోనే వినవస్తోంది. ముఖ్యంగా గత ఆరు నెలల్లో కేవలం తాత్కాలిక సర్దుబాటులతో ఎన్డీఏ ప్రభుత్వం తన అధికారాన్ని, పాలనను కొనసాగిస్తూ వచ్చింది. ఇప్పుడు మొట్టమొదటిసారిగా అటు రాష్ట్ర డీజీపీని, ఇటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, అంటే అటు పోలీస్ విభాగాధిపతిని, ఇటు అడ్మినిస్ట్రేటివ్ హెడ్ను మార్చడానికి అవకాశం దక్కింది. ఈ రెండు మార్పులు భవిష్యత్తులో ఎన్డీఏ అధికార యంత్రాంగాన్ని ఏ దిశగా తీసుకుని వెళ్ళదలుచుకుంది, వాళ్ళ ద్వారా ఎలాంటి పనితీరును ఆశిస్తోంది, వారికి ఎలాంటి దిశానిర్దేశం చేయాలనుకుంటోంది అన్న సందేశాన్ని ఇచ్చే అవకాశం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఈ రెండు పదవులకు ఎంపికయ్యే వ్యక్తులు రానున్న నాలుగు సంవత్సరాల ఎన్డీఏ పాలనను మెరుగుపరిచి ప్రజలలో ఈ ఎన్డీఏ కూటమి పట్ల ఏర్పడిన నమ్మకాన్ని నిలబెట్టే దిశగా తీసుకుని వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
అధికారులు ప్రభుత్వాలు మారినప్పుడు ఆ ప్రభుత్వాలు చెప్పినట్లు చేయడం సహజం. ఎందుకంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం ఆశించినట్లు పనిచేయాల్సిన బాధ్యత కొంతమేర అధికారుల్లో ఉంటుంది. అయితే ఆ పని చేసేటప్పుడు కొన్ని చట్టాలకు, నిబంధనలకు లోబడి చేయాల్సిన పరిస్థితి అధికారుల్లో ఉంటుంది. అది అధికారుల యొక్క విధి. రాజకీయ నాయకులు ఏమైనా చేయాలనుకున్నా దానిని రాజ్యాంగబద్ధంగా అమలు చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంటుంది. గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ పాలనలో ఈ అధికారులు ఎంత మేరకు తమ విధులను రాజ్యాంగబద్ధంగా, ఎందుకంటే రాజకీయ నాయకుల అభిష్టాలను నెరవేర్చడంలో రాజ్యాంగబద్ధంగా పనిచేశారనేదే ఈరోజు ఒక ప్రధానమైన విమర్శ. అలాంటి క్రైటీరియాను ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా ఎవరికైతే కొత్త బాధ్యతలు అప్పచెప్పబోతోందో, ఎవరినైతే కీలక స్థానాలలో తీసుకొని రావాలనుకుంటోందో, ఎవరి ద్వారా అయితే ప్రజలలో తాము సాధించిన నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనుకుంటోందో వారి ఎంపికలో తీసుకోవాల్సిన మొట్టమొదటి జాగ్రత్త. తాము చెప్పేది వినే వాళ్లనే తాము కీలక స్థానాల్లో తీసుకొస్తామని ఎన్డీఏ కూటమి కూడా భావిస్తే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పెద్దగా తేడా ఏమీ ఉండబోదు, ఉండదనే విషయాన్ని ప్రజలు త్వరలోనే గ్రహిస్తారు. అందుచేత నిజంగా పరిపాలనలో మార్పులు తీసుకురావాలి అంటే, ప్రజలలో తమ పట్ల ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి అని అంటే అధికార యంత్రాంగం ప్రజల సంక్షేమాన్ని, రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లడంలో రాజ్యాంగబద్ధంగా పనిచేయడానికి ఎవరైతే సిద్ధంగా ఉంటారో వారిని ఈరోజు ప్రభుత్వం ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఒక సువర్ణ అవకాశం అటు డీజీపీని ఇటు ప్రధాన కార్యదర్శిని ఎంపిక చేసుకునే వీలు కలగడం, వీరిద్దరి ఎంపికలో ఎన్డీఏ ప్రభుత్వం, ప్రభుత్వాది నేతలు ఈ సందేశాన్ని రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం మొత్తానికి ఇవ్వగలిగితే ఏదైతే నమ్మకం, ఆశ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, ఎన్డీఏ అభిమానులు పెట్టుకున్నారో ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరుగెత్తులే పరుగులెత్తించడానికి వీలవుతుంది. లేదంటే రాష్ట్ర ప్రజలు నిరాశకు లోనై అసంతృప్తికి గురయ్యే ప్రమాదం ఖచ్చితంగా ఉంది. ఈ విషయంలో ఎన్డీఏ కూటమిలోని మూడు పార్టీలు కలిసి కట్టుగా మంచి నిర్ణయాన్నే తీసుకోవాలి. అలా తీసుకున్న రోజే ఎన్డీఏ కూటమికి భవిష్యత్తులోనూ మనుగడ ఉంటుంది.